Elkathurthy మండలం ఆటో యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ ఆటో డ్రైవర్ల దినోత్సవం పురస్కరించుకుని మహా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు కొనసాగుతున్నందువలన ఆటో డ్రైవర్లకు జీవనోపాధి కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్రీ బస్ కారణంగా ఆటో నడుపుకునే కుటుంబాలు అస్తవ్యస్తం అయ్యాయని బాధను వ్యక్తం చేశారు. ఆటో డ్రైవర్ల కోసం నగదు ప్రోత్సాహకం అందిస్తామన్న ప్రభుత్వ హామీని పూర్తిగా మరిచిపోయిందన్నారు. ప్రభుత్వం వెంటనే ఆటో డ్రైవర్ల కోసం అమలు పరుస్తానన్న హామీలను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో Elkathurthy ఆటో యూనియన్ అధ్యక్షులు గూడెల్లి రవితో పాటు ఆటో డ్రైవర్లందరూ పాల్గొన్నారు.
శుభాకాంక్షలు నా తోటి ఆటో డ్రైవర్లందరికీ ఆటో యూనియన్ Elkathurthy ఆటో యూనియన్ తరఫున తెలియజేసుకుంటూ, మా ఆటో డ్రైవర్లకు ఫ్రీ బస్ వచ్చిన నుంచి అన్యాయం జరుగుతున్నది. కాబట్టి వెంటనే గవర్నమెంట్ స్పందించి మా యొక్క మాకు ఇస్తానన్న 12,000 ఆ అమౌంట్ మాకు ఇవ్వగలరని ఆ గవర్నమెంట్ను కోరుకుంటున్నాము.
మా పిల్లలకి హాస్పిటల్, మా పిల్లలకి హాస్పిటల్ కాదు.
మా పిల్లలకు ఇబ్బంది అవుతుంది. మా భార్య పిల్లలను సాదుకోలేక ఉపాధి కోల్పోతున్నాం. ఆటో డ్రైవర్లు అందరము మాది ఫైనాన్సులు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాము. అందువల్ల గవర్నమెంట్ ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని కోరుకుంటూ ప్రపంచ ఆటో డ్రైవర్ దినోత్సవం వర్ధిల్లాలి.